హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే హెల్త్కి ఎంతో మంచిదైన కారప్పొడి చేశానండి. ఈ గింజలతో కారప్పొడి చేసుకోండి, మీకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. జుట్టు బాగా పెరగాలన్నా ఇలా నేను చెప్పినట్టుగా కారం ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. రోజుకు ఒక ముద్దలోకి ఒక స్పూన్ ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. బీపీ, షుగర్ లాంటివి కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఈ కారం చాలా ఉపయోగపడుతుంది. ఈ కారం ప్రిపేర్ చేసుకొని రోజు వాడి చూడండి. ఈ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కప్పుతో ఒక కప్పు వేసుకున్నానండి. ఇలా గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గింజలు చిటపటా వేగితే సరిపోతుందండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద అదే కళాయి పెట్టుకొని హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని పావు కప్పు పచ్చిపప్పు వేసుకోవాలి. పావు కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళకు బదులుగా మినపప్పు అయినా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇలా ఫ్రై అయ్యాక తీసేసుకొని మళ్ళీ ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ కళాయి పెట్టుకొని హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. 3 టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చిటపటా వేగేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకొని దానిలో వేసేసుకుందాం. ఈ ప్లేట్లో వేసేసుకోవడమేనండి. వేసుకొని మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టుకొని దీనిలోకి 15 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి కరెక్ట్గా సరిపోతాయి. ఎండుమిర్చి వేసుకొని ఇలా ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఆ ప్లేట్లో కాకుండా వేరే ప్లేట్లో వేసుకోవాలండి. వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారినయ్యి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఎండుమిర్చి ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. దీనిలోకి 2 టీ స్పూన్లు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని దీనిలోకి 4 రెప్పల చింతపండు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దినుసులు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఎండుమిర్చితో గ్రైండ్ చేసుకుంటే పప్పులు అనేవి సరిగా నలగవండి. ఇలా విడిగా గ్రైండ్ చేసుకుంటే తొందరగా నలుగుతాయి. అందుకని వేరువేరుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా పప్పులన్నీ గ్రైండ్ చేసుకున్నాక దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి కారాన్ని కూడా వేసుకొని ఇలా పెద్ద చిన్నులపాయని రేకలుగా తీసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని మొత్తం ఒక బేషన్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. చిన్నులపాయలు కారం మొత్తం ఇట్లా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని వాడుకోవచ్చండి. 2-3 నెలలైనా పాడవదు, చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల కారం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేయండి.